ఇంకా గొడవ ఎక్కువ చేసేదిగా ఉండొద్దు. అందుకని ఈ విషయం నేర్పించాలనుకుంటున్నా మీకు. యేసయ్య చెప్పాడు, సమాధాన పరిచే వాళ్ళు ఎవరంట? ధన్యులంట. 25వ అధ్యాయం దగ్గరికి రండి. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 35వ వచనం చదవండి. 35.
తన యొద్దకు ఆమెను తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకొని, నీ మాటలు నేను ఆలకించి నీ మనవి అంగీకరించి తిని, సమాధానముగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పెను.
నీ మనవి అంగీకరించానమ్మా, సమాధానముగా నీ ఇంటికి పో అని ఆమెతో చెప్పాను. దేవునికి స్తోత్రం. దావీదు అంటున్నాడు ఆమెతో, నేను చాలా కోపంతో వస్తున్నానమ్మా, నీ భర్తను చంపేద్దామని, కానీ నువ్వు మా ఇద్దరి మధ్య సమాధానం కూర్చావు, సమాధానం గలదానివై ఎల్లు అని పంపిస్తాడు. ఏం చేసింది ఆమె? ఒక్కసారి చూడండి, 23వ వచనం దగ్గర నుంచి రండి, చదవండి. 23వ వచనం దగ్గర నుంచి.
అబీగయీలు దావీదును కనుగొని గార్దభము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్ల నేను.
అబీగయీలు దావీదును కనుగొని త్వరగా దిగి సాష్టాంగ నమస్కారం చేసి, ఏమండి ఏం చేస్తుంది ఏమో అసలు? మొట్టమొదట దావీదు దగ్గరకు వచ్చి పాదాలు పట్టుకుంటుందంట. దేవునికి స్తోత్రం. ఏం చేస్తుంది? ఆమెకేం అవసరం అసలు? దావీదు పాదాలు పట్టుకోవాల్సిన అవసరం ఏంటి? సమాధానం చేయటానికి అవసరమైతే తగ్గించుకుంటుంది ఆమె. వాళ్ళిద్దరి మధ్య మనం ఇంకా పుల్లలు పెట్టడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాం, సమాధాన పడటానికి మనం ఎప్పుడు తగ్గించుకుంటాం అసలు? మనం ఎందుకు తగ్గించుకుంటాం? ఇంకా పుల్లలు పెట్టి ఇంకా గొడవ పెద్ద చేసి, ఇంకా మంట పెద్ద చేసి, అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ, వాళ్ళకి వీళ్ళకి చెప్పి గందరగోళం చేసి, తగాదా పెంచి గందరగోళం కుటుంబాలే నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనం సమాధానపరచడానికి మనం ఏం చేయాలంట? యేసయ్య బిడ్డలు క్రైస్తవులు ఏం చేయాలంట? సమాధానపరచాలంట. దానికోసం తగ్గించుకోవాలి అవసరమైతే. కాళ్ళు కూడా పట్టుకోవాలా. అయ్యా సమాధాన పడండి, మీ కాళ్ళకు దండం పెడతాను. కాళ్ళు పట్టుకున్నా పర్వాలేదు. ఈ అబీగయీలు చూడండి, కాళ్ళు పట్టుకుంటుంది దావీదు కాళ్ళు. సమాధానపరచాలి, నా భర్తని దావీదుని సమాధానపరచాలి. కాళ్ళు పట్టుకొని ఆ సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదాలు పట్టుకొని, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచు, నా భర్తదని ఎంచబాకయ్యా. అబ్బా ఎంత గొప్ప మనసు అండి అబీగయీలు. ఎవరిదని ఎంచాలంట? ఈ దోషము నాదని ఎంచు, నా భర్తదని ఎంచబాక. నా భర్త పొరపాటు చేశాడు, మూర్ఖుడు. ఈ సంభాషణ ఇలా ఉండాలండి. ఈ సంభాషణ ఇలా చెప్పాలి. అత్తాకోడళ్ళ మధ్య గొడవ వచ్చిందనుకోండి, పక్కింటామె వెళ్ళి ఏం చెప్పాలి? కోడల మీద అత్తకి మంచిది అని చెప్పాలి.
ఏం చెప్పాలా? ఆమె ఇట్ట అంది అట్ట అందని కాదు చెప్పాల్సింది. ఆమె ఒకవేళ చెప్పినా నువ్వెళ్ళి ఏం చెప్పాలి? పక్కింటి దానివి, మా అత్త మంచి, మీ అత్త మంచిది, మీ అత్త నీ గురించి చెబుతుంది, నిజంగా నా కోడలు ఎంతో మంచి. ఆమె అసలు నిజంగా చెప్పలా, నా కోడలు దుర్మార్గురాలని చెప్పింది. అయినా నువ్వు వెళ్ళి ఏం చెప్పాలి? వాళ్ళిద్దరి మధ్య సమాధానాన్ని కోరచటానికి నీ అత్త మంచిది, నీ అత్త చెప్పింది నా కోడలు మంచిది అని అంటే ఇప్పుడు కోడలకి ఎలా ఉంటుంది? అబ్బా మా అత్త నన్ను మంచిదందా, నేనే ఇప్పుడు దాకా చెడు అనుకున్నా. పక్కనోళ్ళు చెబితే భలే వింటాం మనం, మనకి ఇదొక బుద్ధి. పక్కనోళ్ళు చెబితే మనం భలే వింటామండి. ఏంది నీ కోడలు ఎట్టంటది నీ గురించి అంటే, నా కోడలు ఇలా అందా, దాని సంగతి చూడాలి ఎలాగైనా అని భర్త రాగానే నాలుగు చవటం, కొడుకు రాగానే కోడల మీద, ఇదంతా కారణం ఎవరు? పక్కింటామె. పాపం వీళ్ళిద్దరికి లేకపోయినా ఈ పక్కింటామె చేసేటటువంటి పని అన్నమాట. కాబట్టి అంటే మీకు అర్థం కాకనే చెప్తున్నానండి, అత్తా కోడళ్ళే కాదు, తల్లి కూతుళ్ళే కాదు, తండ్రి కొడుకులే కాదు, స్నేహితులే కాదు, భార్యాభర్తలే కాదు, మొగుడు పెళ్ళాలే కాదు, వాళ్ళు ఎవరైనా సరే నువ్వు చెప్పే ఒక మంచి మాట వాళ్ళకి సమాధానం వస్తుంది. నువ్వు చెప్పే ఒక చెడ్డ మాట జీవితాలు నాశనం అయిపోతాయి. మాటకంత విలువ ఉంది, నీ మాట జాగ్రత్త. నువ్వు చెప్పే ఒక చిన్న మాట వలన రాజ్యాలు పోయినాయి, రాజ్యాలు పోయినాయి ఒక చిన్న మాట వలన. కాబట్టి నువ్వు చెప్పే మాట వలన ఒక ఇల్లు కట్టబడాలి, ఒక ఇల్లు నాశనం అవ్వకూడదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నువ్వు చెప్పే ఒక మాట వలన ఒక ఇల్లు నాశనమైతే నువ్వేమి ఇత్తుతావో అదే కోస్తావని రేపొద్దున అదే మాట వలన నీ ఇల్లు కూడా కూలొచ్చు, నా ఇల్లు కూలొచ్చు, మన ఇల్లు కూలొచ్చు. కూలేటట్టు చేస్తాడు దేవుడు. అదే మాట నువ్వు ఏ మాట అయితే చెప్పి ఏ ఇంటినైతే చెరిపావో, ఏ కుటుంబాన్ని అయితే గందరగోళం చేసావో, ఏ భార్య భర్తలనైతే విడగొట్టావో, ఏ స్నేహితులనైతే విడగొట్టావో, ఏ కాపురాన్ని అయితే కూల్చావో, రేపొద్దున అదే మాట వలన నీకు కూడా ఇబ్బంది కలగొచ్చు, అదే మాట వలన నువ్వు బాధపడవచ్చు. ఆ దారికి తీసుకొస్తాడు దేవుడు. అప్పుడు తలగొట్టుకుంటావు, అయ్యో నేను ఒకప్పుడు ఒకళ్ళని ఈ విధంగానే బాధ పెట్టి సమాధానం లేకుండా చేశాను వాళ్ళ మధ్యలో, ఇదే పరిస్థితి నాకు కూడా వచ్చిందని తలబాదుకునే పరిస్థితి వస్తుంది నీకు. జాగ్రత్త. అసలు ఎప్పుడూ కూడా మనం ఎవరి గురించి కూడా ఎవరిని కూడా అసమాధానం లేకుండా చేయటానికి, సమాధానం లేకుండా చేయటానికి, ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి గందరగోళం చేయటానికి ప్రయత్నం చేయొద్దు. అసలు మనకు వద్దు. సత్యమైతే ఇద్దరిని సమాధానపరచడానికి చూడండి, కానీ సమాధానం తీసేయటానికి చూడొద్దు. ఈ సందర్భం వచ్చింది కాబట్టి దీని గురించి ఇంత గట్టిగా మీకు చెప్తున్నాను. మరలా వస్తుందో రాదో ముందుకెళ్ళిపోతాం. ఇక ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఆ సందర్భం వచ్చినప్పుడే నేను గుచ్చి గుచ్చి మీ హృదయాల్లో నాటాలని చెప్తుంటా.
అది ఒక్కసారి బాగా గట్టిగా నాటితే మీ హృదయంలో ఫలించిద్ది. ఇక దాని ద్వారా మీరు ముందుకు సాగుతారు. మీరు తీసుకోలేదనుకో ఎండిపోద్ది. అప్పుడు మీరు భవిష్యత్తులో మరలా, అందుకని జాగ్రత్తగా తీసుకోండి. అందుకని మీరు తీసుకోవాలనే గుచ్చి గుచ్చి చెప్పేది. నిన్న బాదం చెట్టు తీసుకొద్దామని ఆ స్థలంలో వెళ్ళిపోయి వేరే దగ్గర నుంచి అక్కడ భూమిలో నాటుంటే దాన్ని తీసి తీసుకొచ్చి ఈడు మన పిల్లలు ఒక 5 నిమిషాలు నిర్లక్ష్యం చేశారు, వేయకుండా. ఈ నాని టిఫిన్ చేయటానికి వెళ్ళి వచ్చేటప్పటికే ఎండిపోయింది. అది వేసినా ఎండిపోయింది చెట్టు, పీకేశారు. అలా అన్నమాట. చెట్టు ఫలించాలంటే దాన్ని వెంటనే మనం వేరులు బ్రతికున్నప్పుడే భూమిలో వెయ్యాలి, అది ఫలిస్తుంది. అలాగే ఆ సందర్భం వచ్చినప్పుడు నేను మీకు గుచ్చి గుచ్చి చెప్తున్నప్పుడు, మీ హృదయాల్లో ఈ వాక్యాలని నాటింపజేస్తున్నప్పుడు అవి నాటటానికి మీరు కూడా మీ హృదయాలు తెరుచుకొని ఉండాలి. మీ హృదయాల్లో నాటి అది ఫలిస్తే మీరు అభివృద్ధి చెందుతారు. దేవునికి స్తోత్రం.